Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అనంతపురం మార్కెట్లో 30 మండీలు ఉన్నాయి. 30 మండీలకి ఎంత స్టాక్ దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే తారీఖు వచ్చి 15న 9వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు స్టాక్ తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. 3 రోజులుగా చూసుకుంటే అనంతపురం మార్కెట్ అక్కడ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి, అందుకని స్టాక్ తక్కువగా వచ్చిందనమాట. అలాగే 30 మండీలకి కలిపి 1,20,000 ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ దిగుమతి స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ తక్కువగానే వచ్చింది స్టాక్ అయితే కనుక.